నమస్కారం మీడియా టెలివిజన్ కి స్వాగతం ఏముందో ఇప్పటికి తెలియదు ఎంత అప్పు ఉందో తెలియదు ఎక్కడెక్కడ తెచ్చారో తెలియదు ఇవన్నీ కూడా డెప్త్ వెళ్ళినప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఏదేది తాకట్టు పెట్టారు ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నాభిన్నం అయిపోయింది ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టు పోలవరం కేంద్రం క్లియర్గా పోలవరానికి సహకరించారు నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది రెండు వేల పద్నాలుగు కంటే ముందు నేను ముఖ్యమంత్రి అయ్యాను ఎంపిక ఢిల్లీకి వెళ్ళాను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి పోలవరం ముంపుకు గురియే ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి ఆ ఏడు మండలాలు అక్కడ ఉంటే జూన్ రెండో తారీఖున నోటిఫికేషన్ వస్తే ఆ తర్వాత కేంద్ర తెలంగాణ అనుమతి ఉంటే తప్ప పునరావాసానికి ఒప్పుకుంటే తప్ప మనం పోలవరం కట్టే పరిస్థితి లేదు ఆ రోజు రాజ్నాథ్ సింగ్ గారు పార్టీ అధ్యక్షుడు అదే మాదిరిగా ఆ రోజు నాయుడు గారు కూడా యాక్టివ్గా ఉన్నారు నేను ఒకటే కోరాను ప్రజలు నన్ను ఎంపిక చేసుకున్నారు ఇక్కడ మనం ఎన్డీఏ వచ్చింది ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తే తప పూర్తి కాదు మీరు ఏ ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయను నాకు ఈ పదవి వద్దని ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను ఇది ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు జరగని విషయం ఆ రోజు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఆలోచించి ఫస్ట్ కేబినెట్ మీటింగ్ లో పెట్టి ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టుకున్నారంటే అది ఒక చరిత్ర అంటే ఆ రోజు కానీ నా ఏడు మండలాలు ఇవ్వకపోయి ఉంటే పోలవరం ప్రాజెక్ట్ ప్రారంభమయ్యేది కాదు అన్ని కష్టాలు పడి మళ్ళీ డబ్బులన్నీ కోర్టులో ఉండే అన్ని తిరగజయించి అన్ని చేయించాం డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశాం ఈరోజు మళ్ళీ మొదటికి వచ్చింది డయా వాల్ పూర్తిగా కొట్టుకోబోయే పరిస్థితికి వచ్చింది డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది ఎక్కడుందో తెలియని పరిస్థితి మళ్లీ కేంద్ర సహకారంతో రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ పోలవరం దీన్ని పూర్తి చేసే బాధ్యత దీన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి మన అందరం ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే దానికంటే బ్రహ్మాండమైన కార్యక్రమం ఏమి ఉండదు వ్యవసాయ రంగం స్టెబిలైజ్ అవుతుంది ఇది సాధించడానికి అన్ని విధాలా కష్టపడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్క వ్యవసాయ రంగం పూర్తిగా సంక్షోభ పడిపోయింది రైతులు అప్పుల పాలయ్యారు ఐదేళ్లలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఈ విధంగా ఇవన్నీ కూడా ఇంకొక పక్క మీరు చూస్తే అమరావతి పది సంవత్సరాల తర్వాత మన రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి ఇప్పటికి కూడా మనకు గుర్తొచ్చేది ప్రజావేదిక విధ్వంసం అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరిగాయి ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూనే కక్ష రాజకీయాలు కాకుండా కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్కి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈరోజు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్న మీ ద్వారా ప్రజలందరికీ మనది ప్రజాప్రభుత్వం ఇకపైన మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలు ఉండవు మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆట ఆటలాడే పరిస్థితి ఉండదు మన రాజధాని అమరావతి అమరావతి రాజధాని విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఒక ప్రత్యేకమైన సిటీగా ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకున్నాం దాన్ని ఎప్పుడు కూడా నేను కంబైన్ ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకున్నాను విశాఖపట్నం అటు జనసేనకు తెలుగుదేశానికి బీజేపీకి ముగ్గురు కూడా చాలా ముఖ్యమైన నగరం ఇది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే లాస్ట్ ఎలక్షన్ లో రెండు వేల పద్నాలుగులో హరిబాబు అక్కడ ఎంపీగా గెలిచారు తర్వాత విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మనం పోటీ చేసినప్పుడు చేశాం రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు అసెంబ్లీ సీట్లు గెలిపించిన ఏకైక నగరం విశాఖపట్నం తెలుగుదేశం పార్టీకి అదే మాదిరిగా ప్రజల్లో గణనీయమైనటువంటి అభిమానం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పైన ఈ మూడు కలిపి నిన్న ఒక సునామీ మారిగా వచ్చింది అక్కడ ఒక్కొక్క సీట్లో మీరు చూస్తే తొంభై వేలు తొంభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు మెజారిటీ గెలిపించారంటే ఈ ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి విశాఖపట్నాన్ని రాజధానిగా చేస్తాను ఎన్నికలు అవుతానే అక్కడే ప్రమాణ స్వీకారం చెప్తా చేస్తానంటే నువ్వు రావద్దు అని ప్రజా తీర్పించిన రాజధాని నగరం విశాఖ నగరం